హాయ్ అండి, welcome to our channel Sreemathi Teju. నేను అప్పుడప్పుడు సేవ్ చేసుకున్న మనీతో 24 క్యారెట్స్వి చిన్న చిన్నవి gold ముక్కలు కొనుక్కున్నాను అన్నాను కదా. ఆ gold ముక్కలన్నీ ఇచ్చేసి ఒక బంగారు వస్తువు తీసుకున్నానండి. 1 month back gold rate తగ్గింది కదా, సో అప్పుడు ఇచ్చేసి తీసుకున్నాను. ఆ వస్తువు ఏంటో తెలుసుకునే ముందు మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చి నేను సేవ్ చేసుకున్న మనీతో తీసుకున్న 24 క్యారెట్స్ gold అండి. ఇది వచ్చేసి 5 గ్రాము 51,000 ఉన్నప్పుడు తీసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి 12 గ్రాములు అండి. ఇది వచ్చేసి 52,000 ఉన్నప్పుడు తీసుకున్నాను. ఇంకా ఇవి వచ్చేసి దాదాపు 6 గ్రాములు ఉండిందండి. ఇది వచ్చేసి 53,000లో తీసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి 21 గ్రాము ఉందండి, కొద్దిగా తక్కువ. ఇది వచ్చేసి 61,000 ఉన్నప్పుడు కొన్నాను. ఇంకా ఇది వచ్చేసి 20 గ్రాములు అండి. ఇది వచ్చేసి 74,500 ఉన్నప్పుడు కొన్నాను. కొద్ది కొద్దిగా మనీ సేవ్ చేసుకుంటూ 24 క్యారెట్స్వి gold కాయిన్స్ ఎలా కొనుక్కోవాలి అని చెప్పి నేను పాటించిన పద్ధతులు, టిప్స్ అన్నీ చెప్తూ ఒక వీడియో చేశానండి. ఆ వీడియో లింక్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. చూడని వాళ్ళు ఉంటే మీకు తప్పకుండా ఉపయోగపడుతుందండి. దానిలో ఉండే కనీసం ఒక్క పాయింట్ కన్నా మీరు కనెక్ట్ అవుతారు. సో అస్సలు మిస్ అవ్వకండి, ప్లీజ్ అండి, వెళ్ళి చూడండి. అలాగే చూసిన తర్వాత వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే అది మీకు ఉపయోగపడిందంటే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా నేను తీసుకున్న వస్తువు వచ్చేసి బ్యాంగిల్స్ అండి. 4 బ్యాంగిల్స్ తీసుకున్నా. 4 బ్యాంగిల్స్ తీసుకున్నా. ఈ 4 బ్యాంగిల్స్ వచ్చేసి నాకు 68 గ్రామ్స్ వచ్చాయండి. అంటే స్టోన్ వెయిట్తో కలిపి 68 గ్రామ్స్ ఉన్నాయి. నెట్ వెయిట్ వచ్చేసి 64 గ్రామ్స్ ఉన్నాయండి. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి నేను ప్రొద్దుటూరులో తీసుకున్నానండి. నాకు 4 బ్యాంగిల్స్ తీసుకోవాలని ఎప్పటి నుంచో ఉండేదండి. అమౌంట్ ఎక్కువ అవుతుందేమో అని చెప్పి కామయ్యా, కానీ ఇంకా నెక్లెస్లు చూస్తే నాకేమి నచ్చలేదండి. సో అందుకని చెప్పి బ్యాంగిల్సే చూసా. ఒకటి కాదు రెండు కాదు 4 షాపులు చూసానండి. ఫస్ట్ చూసిన షాప్లో కొద్దిగా నచ్చింది, కానీ ఇంకా బెటర్ దొరుకుతాయేమో అని చెప్పి ఒక 3-4 షాపుల్లో వెతికాము. ఎక్కడ నచ్చలేదండి. మళ్ళీ ఫస్ట్ షాప్కే వెళ్ళిపోయాము. వాళ్ళ దగ్గర రెండు రెండు బ్యాంగిల్సే ఉన్నాయండి. నేను 4 బ్యాంగిల్స్ తీసుకోవాలనుకున్నాను కదా, సో అందుకని చెప్పి ఆర్డర్ ఇచ్చేసాము. 24 సైజులో ఆర్డర్ ఇచ్చాము. gold ముక్కలు వచ్చేసి 54 గ్రామ్స్ ఉందని చెప్పా కదా అండి. 24 క్యారెట్స్ కాబట్టి 54 గ్రాములకైనా కూడా డబ్బులు ఎక్కువ వస్తుందండి. సో అందువల్ల నాకు చేతి నుంచి ఎక్కువ అమౌంట్ ఏం పడలేదు. విత్ స్టోన్స్తో కలిపి నాకు తెలిసి ఒక 50,000 అంతే అండి పడింది. అంటే మా వారు చేతి నుంచి పెట్టుకునింది 50,000, మిగతా అంతా నేను సేవ్ చేసుకున్న మనీతో. సో ఆడవాళ్ళు మీరు కూడా కొద్ది కొద్దిగా మనీ సేవ్ చేసుకొని మీకు నచ్చిన వస్తువుని ఎవరిని డబ్బులు అడక్కోకుండానే కొనుక్కోవచ్చండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. నేను సేవ్ చేసుకున్న gold ముక్కల్ని ఎలా మార్చుకున్నానంటే, ఫస్ట్ నేను ఎత్తిపెట్టుకున్న బంగారు ఇచ్చానండి. దాన్ని ఆయన వెయిట్ వేసి 54 గ్రామ్స్ ఉన్నాయని చెప్పి ఆ రోజు రేట్ ఎంత ఉందో దానికి అమౌంట్ పక్కన వేసాడండి. దానికి అమౌంట్ వచ్చేసి నాకు 4 లక్షలు వచ్చిందండి. ఒక 1000 2000 తక్కువ 4 లక్షలు వచ్చేసింది. అలాగే నేను సెలెక్ట్ చేసుకున్న బ్యాంగిల్స్కి అప్రాక్సిమేట్గా వెయిట్ వేసాడండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర 26 సైజు ఉన్నాయండి, నాకు 24 కదా, సో అక్కడ తేడా వస్తుందని చెప్పి దాదాపుగా కొద్దిగా అటు ఇటుగా వేశాడు. అటు ఇటుగా వేసినప్పుడు మేమే 50,000 ఇవ్వాల్సి వస్తుందని చెప్పి చెప్పాడండి. నేను అనుకున్న దానికంటే 1 గ్రాము తక్కువే వచ్చిందండి. 65 గ్రాములు పెడతానన్నాడు నెట్ వెయిట్, కానీ 64 గ్రాములే వచ్చిందండి నాకు. ఎందుకంటే చేపించినప్పుడు ఏ వస్తువైనా సో కొద్దిగా అటు ఇటు పెరగడమో తరగడమో అవుతుంది. నాది 1 గ్రామ్ తగ్గిందండి. అంటే ఇప్పుడు నేను చేతి నుంచి డబ్బులు పెట్టింది 50,000 అనుకోండి, నాకు 50,000కే బ్యాంగిల్స్ వచ్చేసాయి. ఒక చిన్న విషయం చెప్పాలండి. ఇంకొకటి ఏంటంటే చాలామంది అంటారు కదా, ఎందుకు నీకు ఎప్పుడు gold పిచ్చే, ఏ ఫంక్షన్స్కి రానివ్వరా, లేకపోతే నామోషినా అది ఇదని. ఇక్కడ నామోషి ఫంక్షన్స్కి రానివ్వరు అది సమస్య కాదండి, అవసరం అండి. మనకు అవసరమైనప్పుడు ఒకరి ముందు చేయి చాచుకోకుండా మన డబ్బుల్ని మన బంగారాన్ని బ్యాంకులో పెట్టి మనకు అవసరమైన డబ్బుల్ని తీసుకోవచ్చండి. మన దగ్గర ఉన్నప్పుడు నెల నెల కొద్దిగా సేవ్ చేసి మన బంగారాన్ని మనం తిరిగి విడిపించుకోవచ్చండి. సో ఎవరైనా అలాంటి మాటలు మాట్లాడితే అసలు పట్టించుకోవద్దండి. మీ పాటికి మీరు వెళ్ళిపోండి, ఎందుకంటే మనకు అవసరమైతే వాళ్ళు వచ్చి మనకేం సహాయం చేయరు కదా. సో మీకు నచ్చిన పద్ధతిని మీరు ఫాలో అవ్వండి. ఎలా ఉన్నాయండి బ్యాంగిల్స్, బాగున్నాయా? నాకైతే భలే భలే నచ్చాయండి, చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా నా అంత హ్యాపీగా ఉండాలంటే మీరు కూడా gold సేవ్ చేయండి, మీకు నచ్చిన వస్తువులను కొనుక్కోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని కంటిన్యూగా ఫాలో అవుతూ ఉండండి. Thank you.